సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారం ప్రచురించు వాని పాదములు, చివరకు వచ్చేద్దాం, పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. యెషయా గారు అంటున్నారు ఇక్కడ, సువార్త ప్రకటిస్తూ సమాధానాన్ని చాటిస్తూ, సువార్త ప్రకటిస్తూ రక్షణ సమాచారం తెలియపరుస్తూ. అంటే సువార్తలో ఏమున్నాయి? సమాధాన వార్త ఉంది. రెండు, సువార్తలో రక్షణ సమాచారం ఉంది. రక్షణ అనేది ఎక్కడ ఉంది అంటే ఈ లోకంలో ఎక్కడ ఉండదు. మెంటల్గా నేను డెవలప్ చేయడానికి, ఫిజికల్గా డెవలప్ చేయడానికి, ఎమోషనల్గా డెవలప్ చేయడానికి, వ్యక్తిగత వికాసానికి సంబంధించిన ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. అయితే రక్షణ అనేది ఎక్కడ దొరుకుతుంది అంటే సువార్తలో దొరుకుతుంది. ఈ మాట రాసిన తర్వాత 100 సంవత్సరాల తర్వాత నహూము కూడా అదే మాట చెబుతున్నాడు. 100 సంవత్సరాల తర్వాత నహూము ఈ మాట అంటున్నాడు మళ్ళా, సువార్త ప్రకటించుచు, చూసారా 1:15, సువార్త ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయు వాని పాదములు పర్వతం మీద కనబడుచున్నవి. సువార్త ప్రకటించే వారి పాదములు పర్వతాల మీద కనబడుతున్నాయట. ఇదే మాటని 1000 సంవత్సరాల తర్వాత అపోస్తలుడైన పౌలు మరలా దీన్ని లేవనెత్తుతున్నాడు. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువాడు లేకుండా వారు ఎట్లు విందురు? ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరమైనవి అని వ్రాయబడినది అంటాడు. అంటే యెషయా గారు ప్రవచించిన తర్వాత 100 సంవత్సరాల తర్వాత నహూము అదే మాట చెబుతున్నాడు. నహూము మాట్లాడిన తర్వాత యెషయా నహూము యొక్క ప్రవచనాలు తీసుకొని 1000 సంవత్సరాల తర్వాత పౌలు దాన్నే మాట్లాడుతున్నాడు. 1000 సంవత్సరాల తర్వాత ఈ రోజు కూడా 2000 సంవత్సరాల తర్వాత మనం కూడా అంటున్నాం, సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరమే. అంటే వారి కాళ్ళ గురించి చెప్పట్లేదు, వారు తీసుకున్న బాధ్యత గురించి చెబుతున్నాడు. హల్లెలూయా. గట్టిగా గట్టిగా. అది పౌలు చెప్పినా ఈరోజు నేను చెప్పినా ఇటువంటి సువార్త ప్రకటించే వారి పాదములు ఎప్పుడూ సుందరమైనవే. వాడు వాక్యం చెప్పేవాడైనా, కరపత్రం అందించేవాడైనా, సువార్త ప్రకటించేవాడు ఎప్పుడు కూడా ఘనుడే. సువార్త ప్రకటించేవాడు అంటే మనకు అలుసు అలుసు. ఎందుకంటే వాళ్ళు ఇళ్ళు తిరుగుతారు కదా, వాళ్ళకి ఏం పని లేదురా, పొద్దున్న లేస్తే డబ్బుల కోసం తిరుగుతూ ఉంటారు వీళ్ళు, పదో పరకు ఇకపోతే పోరు అనుకుంటాం. సహజంగా మానవ నైజం అది. అటువంటి స్థితిని వారు భరిస్తూ కూడా సువార్త ప్రకటించడం వాళ్ళు వెనుదీరు. ధన్యతలో ఒక ధన్యత, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. You are blessed. ఎప్పుడు అంటే ఎదుటి వాళ్ళ చేత తిట్టించుకున్నప్పుడు. ఇదేం బ్లెస్సింగ్ సార్ ఇది? రకరకాల బ్లెస్సింగ్లు చూసాం, ఇదేం బ్లెస్సింగ్ ఇది? తిట్టించుకుంటే బ్లెస్సింగ్ ఏంది? నా నిమిత్తము మీరు లేనిపోని చేసి తిట్టించుకుంటే కాదు, దేవుని నిమిత్తము, దేవుని పరిచర్య నిమిత్తము, సువార్త నిమిత్తము మీరు తిట్టించుకుంటారే, you are blessed.
సంతోషించండి, ఆనందించండి. తిడుతూ ఉంటే ఆనందించండి. వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే సంతోషించండి. చీ పోరా అంటే thank you brother అని చెప్పండి. ఏం పని లేదా నీకంటే ప్రైజ్ లార్డ్ చెప్పండి. దేవునికి మహిమ చెప్పండి. ఎందుకు? పరలోకమందు మీ ఫలం అధికమగును. ఈ లోక ఫలము కాదు, పరలోకంలో మీ ఫలం అధికమవుతుంది. 100 సంవత్సరాల తర్వాత నహూము జ్ఞాపకం చేసుకుంటాడు. 1000 సంవత్సరాల తర్వాత పౌలు జ్ఞాపకం చేసుకున్నాడు. ఎవరిని? సువార్తికులు. 2000 సంవత్సరాల తర్వాత మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఎవరిని? సువార్తికులు. ఎందుకంటే వారు పాదములు అనగా వారు తీసుకున్న టాస్క్, వారు చేస్తున్న పని అది గొప్పది. చేదరించుకొని, చీకొట్టించుకొని, బాధించబడి, ఇబ్బంది పెట్టబడి అవన్నీ జరుగుతున్నా కూడా ఇంకా సువార్తను ప్రకటిస్తున్నారంటే వారు చూసి చెప్పాలి, మీ పాదములు ఎంత సుందరమైనయ్యా, మీ పాదములు సుందరమైన.